Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన ఒక మంచి Roti pachadi గురించి అయితే మీకు చెప్పబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదా, అందరికీ జలుబులు జ్వరాలు చేసుంటాయి. నోటికి ఏమి తినబుద్ధి పుట్టినప్పుడు ఇలాగ ఈ పచ్చడి నూరుకొని తిని చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఫస్ట్ అయితే ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఒక గిన్నె పెట్టేసుకొని ఒకే ఒక్క గంట చిన్న గంటతో ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. ఇందులోకి ధనియాలు జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి మంచిగా వేగాలి. ఇంతకు ఇదేం పచ్చడి మీకు చెప్పలేదు కదా, ఎండుమిర్చి ధనియాల పచ్చడి అండి. చాలా బాగుంటుందన్నమాట. నోటికి కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. తర్వాత కొంచెం అంటే కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఇవి మనం ఎనుపుకుంటే మెదిగిపోవాలన్నమాట. అంత రోస్ట్ చేసుకోవాలి ఎండుమిర్చి. మనకి పప్పు గుత్తితో ఎనుపుతాం కాబట్టి ఎనిపితే బాగా ఎనిగిపోయేలాగా ఉండాలన్నమాట. మెదిగిపోవాలి మంచిగా. ఒకవేళ మీరు ఎనుపుకోలేకపోతే దీన్ని మిక్సీకి కూడా వేసేసుకోవచ్చు, ఫ్రైడ్గా వేసేసుకోవచ్చు అనమాట. తర్వాత ఒక వన్ అవర్ ముందు చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. నేనైతే పప్పు గుత్తితోనే ఎనుపుకుంటున్నాను అనమాట. ఇది పప్పు గుత్తితో ఎనుపుకుంటే మంచి టేస్ట్ అనమాట. మీరు రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చు, లేకుంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగానే చేస్తాను. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. కొంచెం ఓపికతో ఉంటే ఇది మంచి టేస్ట్తో అయితే రుచిగా తయారవుతుంది. ఇది కొంచెం ఎదిగిపోయాక ఇందులోకి నాలుగైదు ఎల్లిపాయ రెబ్బలు పచ్చివే అండి, పొట్టు తీసుకున్నట్టు అనమాట. పొట్టు తోయకండి, పొట్టు తీసుకున్నట్టు వేసేసేయండి. దీన్ని కూడా మెత్తగా ఎనిపేసేసుకుందాము. తర్వాత ఇందులోకి మనం నానపెట్టుకున్నాం కదండి చింతపండు, అది కూడా వేసేసుకొని ఒకసారి దంపేసుకుందాము. చింతపండు కూడా వేసేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి కానీ వేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా వేసేస్తున్నాను అనమాట. వేసేసి ఒక్కసారి మెత్తగా తిప్పేసుకుందాము. బాగా గట్టిగా ఎనుపుకోవాలండి ఇది. మీకు ఓపిక లేదు అంటే మిక్సీకి కూడా వేసేసుకోవచ్చు. మిక్సీకి వేస్తే అంత టేస్ట్ రాదనమాట. రోట్లో కూడా దంచుకోవచ్చు దీన్ని. తర్వాత ఇందులోకి మనం సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటే మంచి రుచికరంగా ఉంటుందన్నమాట.
ఒక ఉల్లిపాయ అయితే వేస్తున్నానండి ఇందులోకి నేను. ఉల్లిపాయలోంచి నీళ్ళు వచ్చేంత వరకు ఎనుపుకోవాలన్నమాట. అప్పుడే ఆ ఉల్లిపాయలో ఉన్న నీరు ఆ పచ్చట్లో దిగి మంచి కమ్మనైన రుచి అయితే వస్తుందన్నమాట మనకి. చూడండి, నేను చూపించిన విధంగా అయితే ఎనుపుకోండి. ఇలా దంపుకోవడం ద్వారా ఉల్లిపాయలోని నీరు కూడా ఆ పచ్చట్లోకి చేరి మంచి కమ్మనైన రుచితోటి మనకు యమీ యమీ ఎండుమిర్చి ధనియాల పచ్చడి అయితే రెడీ అయిపోతుందనమాట. సూపర్గా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఆ కరివేపాకు ఫ్లేవరు, ధనియాలు, జీలకర్ర ఫ్లేవరు, ఎండుమిర్చి ఇవన్నీ మంచిగా వేయించుకున్నాం కదా, మంచి ఫ్లేవర్ తోటి ఒక మంచి రుచికరమైన రొట్టి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఎక్కడ ఉప్పు అయితే యాడ్ చేయలేదు కదా, ఇప్పుడైతే ఉప్పు అయితే యాడ్ చేసేస్తున్నాను దీంట్లోకి. రుచికి సరిపడా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి ఉప్పు అనేది. దీంట్లోకి ఎక్కువ ఏం పట్టదనమాట, ఉప్పు అనేది కొంచెమే పడుతుంది. ఎందుకంటే ఇది కొంచెం తక్కువ క్వాంటిటీ కాబట్టి. రుచి చూసుకొని ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ అయితే వేసేసుకోండి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన ఎండుమిర్చి ధనియాల పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో చేసుకొని తిని చూడండి. నోటికి పండగే అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. దీన్ని నేను వేడి వేడి అన్నంలోకి ట్రై చేస్తున్నాను. మీకు ఎలాగుందో టేస్ట్ చేసి చెప్తాను. అసలు అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకుంటుంటే అరోమాస్ రిలీజ్ అవుతుంటే మంచి ఫ్లేవర్గా ఉంది. ఇలాగా ఉల్లిపాయ పెట్టుకొని ఆ ముద్ద తింటూ ఉంటే ఆహా నిజంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. హై బటన్ కూడా ప్రెస్ చేయండి. మన ఛానల్ చాలామందికి రికమెండ్ అవుతుంది.